గౌరవనీయ మంత్రివర్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ, Information Technology, Electronics and Communications, Real Time Governance శాఖ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ Nara Lokesh గారు విచ్చేశారు. మరి వారి ద్వారా జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. ప్రస్తుతం మరి వారు పెరేడ్ కమాండర్స్ ఇన్స్పెక్షన్ కోసం వారు పయనిస్తున్నారు. వీరగాథల వసుధ మన భారతి. ఈ ధరణి యుగ యుగాలుగా వీరుల రక్తంతో పునీతమై పవిత్ర పుణ్య పుడమిగా నిలిచింది. ప్రతి అణువు ఒక అనుభవం, ప్రతి రేణువు ఒక గాథను పలికిస్తుంది, ప్రతి గాలి వీచిక ఒక యుద్ధ భేరీని మోగిస్తుంది. ఈనాటి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి అతిథి వరేణ్యులందరినీ కూడా ఒక్కసారిగా పలుకరిస్తూ మరి పెరేడ్ కమాండర్స్ వైపు తరలి వెళ్తున్నది ఆ వాహనం. పూల రథంలా ముందుకు సాగుతూ ఉంది. ప్రతి చోట మాలిన్యమెరుగని వినీలాకాశంలో రెక్కలు విప్పిన శాంతి కపోతంలా స్వేచ్ఛగా గర్వంగా రివ్వు రివ్వున ఎగురుతూ ఆకాశమంతా ఆవరించింది మన త్రివర్ణ పతాక. భరత జాతి గర్వకేతనం, భావి భరతావనికి నాంది రావంగా నిలుస్తూ తరతరాలకు నిర్దేశం చేస్తూ ఉంది. అలనాటి నుంచి నేటి వరకు బానిస సంకెళ్లను తెంచి తెగించి గెలుచుకున్న ఆత్మ గౌరవం అది. రెపరెపలాడే ఆ పతాకం కేవలం మూడు రంగుల వస్త్రాలంకరణ కాదు, ముజ్జగాలను శాసించే సింహ గర్జనం. అభేద్యము ప్రచండము అగ్ని జ్వాలలై ఎగురుతున్న మన జయ పతాక కోట్ల గొంతులు ఒక్కటై కంఠనాళాలను పెకలించుకుని బానిస సంకెళ్లను ఛేదించుకుని ప్రపంచ దేశాలకే హెచ్చరికగా నిలిచిన మన దేశం 130 కోట్ల ఆంధ్రుల భారతీయుల గుండె చప్పుడుగా నిలుస్తోంది. అడుగు ముందుకేస్తే ఖబర్దార్ అంటూన్న మన త్రివర్ణ పతాకం త్రివిధ సాయుధ దళాలకు ప్రతీకగా నిలుస్తోంది. పెరేడ్ కమాండర్స్ గా మరి విచ్చేసినటువంటి విశిష్ట సేవలు అందిస్తున్నారు.